ఫ్రాడ్లందు జాబ్ ఫ్రాడ్లు వేరయా అంటూ చెలరేగిపోతున్నారు కొందరు వంచకులు. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటో తెలిస్తే పిచ్చెక్కిపోతుంది. నిబంధనలకు విరుద్ధంగా ఇంతటి బాగోదాలను ఎలా నడుపుతారో అర్థం కాదు. వీళ్ళు చెప్పే మాటలకు జనం ఎలా రియాక్ట్ అవుతారో అంతకన్నా అంతు చిక్కదు. తాజాగా ఉమ్మడి adilabad జిల్లాలో ఇదే తంతు. పోస్టర్స్ లో జాబ్స్ అనగానే ఎగబడి లక్షల్లో రూపాయలు ఇచ్చేశారు. ఎందుకంటూ ఓ ప్రత్యేక వ్యవస్థ సిద్ధం చేస్తారు. అంత పకడ్బందీగా నడిపిస్తారు ఈ తతంగం.
ఉద్యోగమంటాడు, ఆఫీసు తెరుస్తాడు, ఏకంగా పేపర్ ప్రకటనలే గుప్పిస్తాడు, మంత్రుల చేత కార్యాలయాలు తెరిపిస్తాడు. ఇతడి బురిడి చేష్టలను నమ్మి ఒకరిద్దరు కాదు, కొన్ని వేల మంది బాధితులున్నారు. ఇందర్ని మాయ చేసి కోట్లు కొల్లగొట్టిన ఇతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అతడే ఇతడు, బెంగళూరుకు చెందిన కళ్యాణ్. adilabad ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగాల పేరిట భారీ మోసానికి తెరలేపింది లక్ష్మణ్ కళ్యాణ్ ముఠా. అలాగని లక్ష్మణ్ ఎవరో అనామకుడు కాదు. adilabad జిల్లాలో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాడు. మామూలుగా అయితే ఒక గవర్నమెంట్ టీచర్ పద్ధతిగా స్కూల్కెళ్లి జాబ్ చేసుకొస్తే టైం సరిపోదు. కానీ ఇతడలా చేయలేదు. జాబ్ చేసేది తక్కువ, ఈ పేరిట ఫ్రాడ్ నడిపేది ఎక్కువ. అగ్నికి వాయుదేవుడు తోడైనట్టు ఇతడికి 4 స్క్వేర్ కళ్యాణ్ తోడయ్యాడు. దీంతో మొదలైంది అసలు సిసలు ఉద్యోగ మోసం. మొదట ఈ ఇద్దరు చేసిన పని ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా మండలాల్లో జనాలతో పరిచయాలున్న కొందరు యువకులను కమిషన్ల పేరిట వలవేసి పట్టడం, వాళ్లను మన దగ్గర తపాలా శాఖలో ఉద్యోగాలిచ్చే దగ్గర దారి ఉందని నమ్మించడం. అక్కడితో ఆకుండా 4 స్క్వేర్ కార్యాలయాలను మంత్రులు, ఎమ్మెల్యేల చేత ఓపెనింగ్ చేయించి హంగామా సృష్టించడం. దీంతో జనం కూడా ఇదంతా పక్కా వ్యవహారంగానే భావించేవాళ్లు. దానికి తోడు కళ్యాణ్ సంస్థ ఇందులో మాయలేదు, మర్మం లేదు అంటూ పేపర్ ప్రకటనలు గుప్పించేది. ఈ యాడ్ పేపర్లను వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ చేసేవాడు. అలా వైరల్ అయిన ఈ సమాచారం నిరుద్యోగులకు నేరుగా వెళ్లి కనెక్ట్ అయ్యేది. డిగ్రీలు చేతబట్టి ఖాళీగా తిరిగే కొందరు యువకులు ఇదంతా నిజమేనని నమ్మి అరవింద్ లాంటి ఏజెంట్లను సంప్రదించేవాళ్లు. అదే అదునుగా భావించే ఏజెంట్లు నిరుద్యోగుల నుంచి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలను వసూలు చేసేవాళ్లు. ఇలా నిర్మల్, adilabad, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో వందలాది మంది నిరుద్యోగుల నుంచి డబ్బులు వసూలు చేశారు. ఈ మొత్తం టీచర్ లక్ష్మణ్ కు చేరడం, అది హవాలా మార్గంలో కళ్యాణ్ కు అందడం జరిగిపోయేది. డబ్బిచ్చి ఇంతకాలమైనా ఉద్యోగం రాలేదంటని నిరుద్యోగులు అరవింద్ తదితర ఏజెంట్లను నిలదీయగా అతడు లక్ష్మణ్ ను అడిగాడు.
ఇందుకు అతడు కొత్త దారి చూపాడు. మీకు ఉద్యోగాలు వచ్చేసినట్టేనని, అందుకు అందరూ కలిసి హైదరాబాద్లోని ఫోర్ స్క్వేర్ కార్యాలయానికి వెళ్లాల్సిందిగా సూచించాడు. దీంతో వీళ్ళంతా ఉద్యోగాలు వచ్చేసాయంటూ హైదరాబాద్ రాగా అక్కడ ఉత్తుత్తి ఇంటర్వ్యూలు చేయడమే కాదు, వీళ్లకంటూ అపాయింట్మెంట్ లెటర్లు, ఐడి కార్డులను ముద్రించి ఇచ్చారు. ఇక్కడితో మీకు జాబ్ వచ్చేసినట్టేనని నమ్మబలికారు. దీంతో బతుకు జీవుడా అంటూ వీళ్లు తిరుగు పయనమయ్యారు.
ఇంటర్వ్యూలు చేసిండ్లు, మన జాయినింగ్ లెటర్లు ఇచ్చిండ్లు, శాలరీ సర్టిఫికెట్లు ఇచ్చిండ్లు, ఐడెంటిటీ కార్డులు ఇచ్చిండ్లు. అదంతా పెద్ద బోకస్ కంపెనీ ఉన్నది. అంతా నమ్మపలికి మమ్మల్ని నిండా ముంచేసి.
అయినా సరే ఎంతకీ జాబ్ రాలేదు. మళ్లీ ఇదేంటని అరవింద్ లాంటి ఏజెంట్లను అడగ్గా ఇక విసిగి వేసారిన అరవింద్ లక్ష్మణ్ ను కాంటాక్ట్ చేశాడు. అతడు ఇతడుకో చెల్లని చెక్కు ఇచ్చాడు. ఈ చెక్ తీసుకెళ్లి బాధితులు బ్యాంకులో చూపితే ఈ ఖాతాలో అసలు డబ్బులే లేవన్నారు. కట్ చేస్తే ఈ డబ్బు కోసం తిరిగి అరవింద్ గల్లా పట్టుకున్నారు బాధిత యువకులు. ఇతడు అటు లక్ష్మణ్ ద్వారా ఉద్యోగాలు రాక ఇటు డబ్బు తిరిగి ఇప్పించలేక ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. దీంతో ఇది కాస్త జిల్లాలో సంచలనం సృష్టించింది. ఒక్కసారిగా పుట్ట పిగిలి పాములు బయటపడ్డట్టు బాధిత నిరుద్యోగులు ఒక్కొక్కరిగా వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేశారు. బాధితుల నుంచి కంప్లైంట్ అందుకున్న పోలీసులు విచారణ మొదలుపెట్టారు. మొదట పలానా ఖమ్మంకు చెందిన వ్యక్తి ప్రధాన నిందితుడన్నారు. తరువాత ఎట్టకేలకు కళ్యాణ్ ను అరెస్ట్ చేశారు. అంతేకాదు, లక్ష్మణ్ adilabad నుంచి హైదరాబాద్ కు మొత్తం 50 లక్షల రూపాయల నిరుద్యోగుల సొమ్ము పంపినట్టు ఆధారాలుంటే దాన్ని 3.5 లక్షల రూపాయలుగా మాత్రమే చిత్రించి చూపారు. ఇందులో పోలీసుల పాత్రపై కూడా అనుమానాలు బలంగా ఉన్నాయంటున్నారు బాధితులు. ఇలా జాబ్ ఫ్రాడ్స్ వరుస పట్టున జరగటానికి గల కారణాలేంటి? అయినా జనం కూడా కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు అల్లాటప్పగాళ్ల ద్వారా వస్తాయని ఎలా అనుకుంటారు? ఇలాంటి రాంగ్ రూట్ ఉందని జనం నమ్ముతున్నారంటే ఆ బాధ్యత ఎవరిది అన్నదిప్పుడు అంతు చిక్కకుండా ఉంది. అసలే యువత డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఏం చేయాలో పాలుపోక అల్లాడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలను పొందే రాజమార్గాలేవి? వాటిని ఎలా పొందాలన్న దాని మీద ఒక క్లారిటీ లేక నిరుద్యోగులు ఎవరిని పడితే వాళ్లను నమ్మేస్తూ నట్టేట మునిగిపోతున్నారు. మరి దీనికి మార్గమేంటి? యువత ఉద్యోగాలను పొందే దారేది?